పాలాభిషేకాలు చేయడం కొత్తేమీ కాదు, కానీ ఎవరైనా మంచి చేసినప్పుడు పాలాభిషేకాలు అలాగే సత్కారాలు చేయడం కామనే. కానీ ఇక్కడ మాత్రం రివర్స్. ఎందుకంటే అప్పటి ప్రభుత్వ భూములను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ సహకారులతో వైకాపా నాయకులకు అంటగట్టినటువంటి అధికారులు ఇప్పుడు పాలాభిషేకం చేస్తున్నారనమాట. మరి దీని గురించి రాయలసీమ గ్రేటర్ అభివృద్ధి వేదిక కన్వీనర్ అయినటువంటి కారు ఆంజనేయులు గారితో ఇప్పుడు మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఈ నిరసన కార్యక్రమం చేయడానికి కారణం ఏంటి?
సబ్ రిజిస్టర్ గారు తిరుపతిలో పనిచేసేటప్పుడు, జిల్లా రిజిస్టర్గా అక్కడ పనిచేసేటప్పుడు హజరాన్ మఠం భూములు దాదాపు 1000 కోట్లకు సంబంధించిన భూములు అక్కడ మొత్తం వైసీపీ నాయకులకు అప్పచెప్పి ఇక్కడికి వచ్చాడు. అంటే అక్కడ దొరికిపోతాననేటువంటి ఉద్దేశంతో కడపకు వచ్చాడు. కడపకు వచ్చిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి, అంటే అన్నమయ్య జిల్లాలో కానీ కడప జిల్లాలో ఉన్నటువంటి రిజిస్టర్లందరితోటి బి శివరాం గారు డీజీపీ, ఆయన ఒక సమావేశం పెట్టి ఎక్కడ ఏం జరిగినా కూడా బాబు గారితో సంప్రదించండి, బాబు గారి చేతల్లో అర డజన్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, తర్వాత డిఐజీ గారు ఉన్నారు, విజయవాడలో డిఐజీ గారు ఉన్నారు, తర్వాత సిఎస్ గారు ఉన్నారు, జవహర్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఏ తప్పు జరిగినా మొత్తం అంతా క్లారిటీగా క్లియర్ చేయగలుగుతారు. తర్వాత కడప జిల్లా కలెక్టర్ గారు కూడా అండగా ఉండరు అని చెప్పి ఆయనతో చెప్పినట్టుగా బయట చర్చ జరుగుతూ ఉంది. మొత్తం భూములను కడపలో బుగ్గవంక భూములు 42 ఎకరాలను మొత్తం కబ్జా చేసి వెంచర్లు వేస్తా అంటే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఏం పలకడు వెలకడు, రంబరాయిలాగా ఆడ కూర్చొని ఉంటాడు. అదేవిధంగా జేసీ గారికి చెప్తే పరిశీలన చేస్తానంటాడు, ఆర్డీఓ గారికి చెప్తే ఆర్డీఓ గారు ఒక్కరే స్పందించారు, కొంత కూలగొట్టారు. ఆర్డీఓ గారిని ముందుకు పోనీయకుండా కలెక్టర్ గారు జేసీ గారు అడ్డుపడుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది.
సార్ మరి మీరు ఇన్నిసార్లు విన్నవించుకున్నా కూడా వాళ్ళు ఎందుకు స్పందించలేకపోయారంటారు?
అంటే వైఎస్ గారి కుటుంబం ప్రదర్శనలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రదర్శనలో వీళ్ళు పనిచేస్తున్నట్టు స్పష్టంగా అర్థమైంది.
ఓకే.
అంటే గత ప్రభుత్వంలో పై నుంచి కింది వరకు ఆదేశాలతోటే మొత్తం భూములు కబ్జా చేశారు. పోలీసుల భూములు కూడా, సోదరుల భూములు కూడా కబ్జా చేశారు. కబ్జా చేసి అక్కడ కడతారు. అది పోలీసు వెల్ఫేర్ కోసం పెట్టాలా, క్వార్టర్స్ కట్టి వాళ్ళకి ఇవ్వాలా, లేకపోతే వాళ్ళ అవసరాల కోసం పెట్టాలా? అట్టాడి భూమి ఏం తిండి లేని డిప్యూటీ మేయర్కి ఎటువంటి సిగ్గు లేకుండా పోయిన ఎస్పీ ఎంత సంపాదించాలో అంత సంపాదించి ఇక్కడి నుంచి పోతా వైసీపీ నాయకులకు సంపాదించే పని చేసి పెట్టిపోయారు. కాబట్టి వీటన్నిటిపైన సరైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ కడపకు వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, తర్వాత లోకేష్ గారు హామీ ఇచ్చారు. దీని మీద ఒక ఎంక్వైరీ జరపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరి జరుపుతూ ఉన్నారా?
జరపాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జరపకపోతే ఈ నెల 15వ తేదీ తర్వాత లేకపోతే 20వ తేదీ తర్వాత ఓ సీరియస్ అయినటువంటి ఆందోళనకి పోవాలని ప్రజా సంఘాలు అందరం కూడా నిర్ణయించుకున్నాం. మేము ఈ కలెక్టర్ గారు ఉండంగా ఇది న్యాయం జరుగుతుందని అర్థం అనిపించడం లేదు.
ఓకే సార్, ఈ నిరసన కార్యక్రమాలు మీరు ఎన్ని నెలలుగా, ఎన్నేళ్లుగా చేస్తున్నారు?
ఎన్నికల కంటే ముందు 5 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. కనీసం స్వర్ణానాగయ్య గారి భూమి అయినా ఇప్పిగలుగుతామేమోనని చెప్పి ఒక ప్రయత్నం చేస్తాం. బుగ్గవంక ఇప్పటికి 4 సార్లు బుగ్గవంక కారణంగా కడప మునిగిపోయింది. బుగ్గవంకనన్నా కాపాడమని చెప్పి కలెక్టర్ గారికి చెప్పాం. అయినా కూడా దున్నపోత మీద వాన కురిసినట్టే ఉంది కలెక్టర్ గారికి చెప్పుకోవడం.
ఓకే, ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి?
అందుకనే అంబేద్కర్ గారి ముందు ఈ అవినీతి పరులు నువ్వు తెచ్చిన రాజ్యాంగంలో ఇట్టాడు బడుద్దాయిలు ఉండరని చెప్పి వాళ్ళ ఫోటోలకు పాలాభిషేకం చేశాం.
ఓకే, సో చూశారు కదండి, ఇది రాష్ట్ర రాయలసీమ అభివృద్ధి వేదిక అయినటువంటి కన్వీనర్ కారు ఆంజనేయులు గారితో ముఖాముఖి కార్యక్రమం.
కబ్జా చేయించిన పివన్ బాబు గారు, రైల్వే భూములు కబ్జా చేయించిన పివన్ బాబు గారు.